సర్వేపల్లిలో అత్యధిక మెజార్టీతో తమ మామ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈసారి ఎన్నికల్లో గెలుస్తున్నారని, అందులో ఎటువంటి డౌటే లేదని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. మండలంలోని తాటిపర్తి గ్రామంలో ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో సోమిరెడ్డి శృతిరెడ్డి tdp తరఫున గురువారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
రాబోతుంది, సూచనలు అన్ని కనిపిస్తున్నాయి, నేషనల్ సర్వేలు అన్ని చెప్పేసాయి. మన ప్రభుత్వం రాగానే పెన్షన్ వచ్చేటట్లు చేస్తాను, మళ్ళీ మిగతా అవి ఏమేమి రేషను అవన్నీ దగ్గర నేను చూసుకుంటా.
వస్తుంది మేడం, మీకేం బాధ లేదు.
తప్పు ప్రతి ఒక్కరికి చెప్పండి అమ్మా,
మీ ఇంటి బిడ్డే, మీ ఇంటి బిడ్డలాగా వచ్చి మీకేం కావాలంటే చేస్తుంది.
పాంప్లెట్ పాంప్లెట్ చిన్న అటలే.
తప్పకుండా అమ్మా, ప్రతి ఒక్కరికి చెప్పండి.
పెన్షన్ కూడా ఆరు వేలు చేస్తున్నారు. ఆరు వేలు ఇస్తారు.
మన ప్రభుత్వం వస్తే మనకు ఒక అధికారం వస్తుంది, ఏదైనా పనులు చేసి పెట్టాలన్నా. ఇంటి స్థలాలు బాబు గారు రెండు సెంట్లు ఇస్తున్నారు, అందరికీ చెప్పండి. రెండు సెంట్లు ఇచ్చి మళ్ళీ ఇండ్లు కట్టిస్తున్నాము. సో తప్పకుండా జాగ్రత్తగా ఓటేసుకోండి.
సాయంకాలం వీటితో ఫోన్ చేస్తాను.
రోజు తాటిపర్తి గ్రామంలో ప్రతి గడప దొక్కుతున్నాము. ఇక్కడ స్పందన అద్భుతంగా ఉంది. నేను ఈరోజు S C colony, B C colony, weavers colony, మళ్ళీ గౌడా కాలనీలో ఇప్పుడు తిరుగుతున్నాను. స్పందన అద్భుతంగా ఉంది. ఇక్కడ నాకు చాలా ఇష్యూస్ కనిపిస్తున్నాయండి. మామయ్య గారి హయాంలో, tdp గారి tdp హయాంలోనే ఇక్కడ పనులన్నీ చేసాము. ఇక్కడ వాళ్ళ ఇండ్లు కానీ, కాలనీలు కానీ, వాటర్ సమస్య కానీ మన హయాంలోనే చేసామండి. కానీ ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం రా వచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక్క పని చేయలేదు ఇక్కడ. అసలుకు నేను ఈరోజు ఎస్సీ కాలనీకి పోతే గిరిజనులు, ఆ గిరిజనులు అసలుకు మూడు ఫ్యామిలీస్ ఒకే ఇంట్లో ఉంటున్నాయండి. అసలుకు బాధాకరమైన ఇష్యూ. ఆ బాబు గారు రాగానే బాబు గారు హామీలు ఇచ్చారు. రెండు సెంట్లు ప్రతి ఒక్కరికి రెండు ఇండ్లు లేని వాళ్ళకు రెండు సెంట్లు స్థలంలో ఇండ్లు కట్టిస్తానని హామీ ఇచ్చారు. ఇక్కడ అదే విధంగా ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్స్ కి ఉద్యోగాలు లేవు. బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేటట్లు హామీ ఇచ్చారు. సో తప్పకుండా మన ప్రభుత్వం రాగానే ప్రతి ఒక్కరికి ఇంటి సమస్య, మళ్ళీ ఉద్యోగాలు, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేటట్లు గ్రాడ్యుయేట్స్ కి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను. ఆల్సో ఇక్కడ డ్రైనేజ్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. ఎక్కడ పోయినా drainage issue the most common problem అండి. అసలు drainage issue first and foremost ఒక గవర్నమెంట్ రాగానే, ప్రభుత్వం రాగానే, అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, డ్రైనేజ్ ఇష్యూ సార్ట్ అవుట్ చేయాలి. డ్రైనేజ్ ఇష్యూ సార్ట్ అవుట్ చేయకపోతే రోగాలు, ఎక్కడ చూసినా రోగాలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అసలుకు ఆ ఇష్యూ సార్ట్ అవుట్ చేయాలండి. మేము ప్రభుత్వం రాగానే ఆ ఇష్యూ చాలా మందిని బెదిరింపు బెదిరిస్తున్నారు, పెన్షన్లు ఇయ్యము ఆ tdp కి ఓటేస్తే అని చెప్పి. అసలుకి ఇదేం అన్యాయం, ఏం అరాచకాలు. రాత్రి కూడా చాలా మంది వైసీపీ నుంచి యూత్ అందరూ ఊరు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి. సోమిరెడ్డి గారు మళ్ళీ గెలుస్తున్నారు. అది మామూలు గెలుపు కాదు, మెజారిటీతో గెలుస్తున్నారు.
ప్రతి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ధైర్యంగా ఓటేసుకోండి. ఓటు మీ హక్కు. ఎవరికి తెలియదు మీరు ఎవరికి ఓటేస్తున్నారో. ఎవరో బెదిరిస్తున్నారు, మాకు తెలిసిపోతుంది, మీరు వీళ్ళకు ఓటేస్తున్నారు వాళ్ళకు ఓటేస్తున్నారు అని చెప్తున్నారు. ఓటు మీ హక్కు, ఎవరికి భయపడొద్దండి, బెదరొద్దండి. ధైర్యంగా ఓటేసుకోండి, అది మీ హక్కు. ఉంటా.